Welcome to V S R news. నల్లచెరువులో ఈ నెల ఇరవై ఐదవ తేదీన కందికుంట వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించే ఎన్నికల ప్రచారం జయప్రదం చేయండి. సోమవారం మండల కేంద్రంలోని ఇండియన్ పెట్రోల్ బంకు నందు తెలుగుదేశం పార్టీ నాయకులు విశాల్ నిర్దేశం చేసుకున్నారు. ఈ సందర్భంగా మండలంలోని సీనియర్ నాయకుడు అయినటువంటి వాదలపల్లి అబ్దుల్ ఖాదర్ పార్టీ కోసం కందికుంట వెంకటప్రసాద్ గెలుపు కోసం కలిసికట్టుగా పనిచేయాలని మండల నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో మండల కేంద్రం నల్లచెరువు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు వాదలపల్లి అబ్దుల్ ఖాదర్, మండల సీనియర్ నాయకుడు దాదెం శివారెడ్డి, మండల కన్వీనర్ రాజశేఖర్, మాజీ ఎంపీపీ తాటిచెర్ల మాబూసాబ్, మాజీ జెడ్పీటీసీ నాగభూషణ నాయుడు, అశ్వర్ధ నాయుడు, మాజీ సింగిల్ విండో అధ్యక్షుడు అంజనప్ప, లక్ష్మీపతి నాయుడు, ఆనంద్, గాజేఖాన్, ఫయాజ్, రమణ, సానె హరినాథ్ రెడ్డి, నీలకంఠారెడ్డి, శివయ్య, కిరణ్, అల్లా బకాష్, రమేష్, శ్రీరాములు, మెహబూబ్ బాషా తదితరులు ఆత్మీయ కలయిక సమావేశం నిర్వహించారు. అనంతరం ఈ నెల ఇరవై ఐదున కేపూలకుంట, ఉబ్బిచెర్ల పంచాయతీల్లో జరగబోవు ఎన్నికల ప్రచారంలో పాల్గొని కందికుంట వెంకటప్రసాద్ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కలిసికట్టుగా పనిచేయాలని వాదలపల్లి అబ్దుల్ ఖాదర్ని నాయకుల్ని కోరారు. ఈ సందర్భంగా అబ్దుల్ ఖాదర్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అంటే తనకు ఎంతో మక్కువ అని, పార్టీ కోసం కష్టపడి పనిచేస్తానని చెప్పారు. మండలంలో అందరూ తెదేపా నాయకులు కలిసి పార్టీ బలోపేతానికి కృషి చేయాల్సిన అవసరం ఎంతో ఉందన్నారు. కందికుంట వెంకటప్రసాద్ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కలిసికట్టుగా పనిచేద్దామని హామీ ఇచ్చారు.